హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన ముల్లంగి టమోటా పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. ముల్లంగి అంటే ఎక్కువ మందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆ ఘాటు వాసనకి కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ పచ్చడి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి ఇంకాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. పచ్చిమిర్చి నేను ఒక 5-6 అన్న తీసుకున్నాను, ఎందుకంటే మరీ ఎక్కువ కారం ఉంటే తినలేరు కదా, మీడియంగా వేసుకుంటున్నాను. 3 టమోటాలు, అలాగే ఒక ముల్లంగి తీసుకోవాలి. ముల్లంగికి పైన తొక్కంతా తీసేసుకోవాలి. ఈ ముల్లంగి అనేది ఈ విధంగా తొక్కంతా తీసేసుకొని సైడ్ కాడలు కట్ చేసుకొని కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే ముల్లంగి మనకు ఆయిల్ తొందరగా వేగుతాయి. ఎక్కువ లావు కట్ చేసుకున్నాం అనుకో ఎక్కువ టైం పడుతుంది. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే తక్కువ టైం పడుతుంది వేగేటప్పుడు. ఇదో చూసారా, ఆ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ అనేది ఈ విధంగా వేగిన తర్వాత, అంటే ఆయిల్ కొంచెం కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఈ మెంతులు వేసుకోవాలి. మెంతులు కనీసం ఒక 5-6 గింజలైనా వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే సేదు వస్తుంది, ఎక్కువ వేసుకోకండి మెంతులు. ఏదైనా ఒక 5-6 గింజలు మెంతులు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు చిన్న స్పూన్తో జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఆ చిన్న స్పూన్తోనే శనగపప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. ఇంకా ధనియాలు 3 స్పూన్లు వేసుకోవాలి. ఇవి కాస్త వేగనివ్వండి, మరీ ఎక్కువగా వేగనివ్వకుండా కొంచెం లైట్గా కలర్ మారేదాకా వేగనివ్వండి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా మీరు కారం ఎంత తింటారో కొంచెం చూసి వేసుకోండి. మేమంటే కొంచెం కారం తక్కువ తింటాము, అందుకని తక్కువగానే వేసుకున్నాను. ఒక 6 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. లైట్గా కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ, 2 ఎక్కువగానే వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా ఆయిల్ కాస్త వేగనివ్వాలి.
ఇప్పుడు మనం ముల్లంగి వేసుకోవాలి. ముల్లంగి మనకు ఆయిల్లో ఎంత బాగా వేగితేనే అంత పచ్చడి రుచిగా ఉంటుందండి. ఈ ముల్లంగిలో వచ్చే ఘాటు వాసన అంతా పోవాలి కొంచెము. అప్పుడు మనకు ఆయిల్లో వేగితేనే ఈ వాసన అది ఘాటు వాసన పోతుంది. బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. మీరు కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూసారా, ముల్లంగి అనేది ఇది ఈ విధంగా వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. ఇందులో నువ్వులు ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ నువ్వులు వేసుకోవాలి. మీరు నువ్వులు బదులు పల్లీలైనా వేసుకోవచ్చు. పల్లీలు ఇట్లా సపరేట్గా వేయించుకొని పక్కన పెట్టుకొని ఈ విధంగా అయినా వేసుకోవచ్చు. నువ్వులు లేని వాళ్ళు పల్లీలైనా వేసుకోండి. ఇంట్లో కనుక నువ్వులు ఉంటే కనుక నువ్వులు వేసుకోండి. 3 స్పూన్లు నువ్వులు వేసుకొని ఒక్కసారి బాగా వేగనివ్వండి నువ్వులు కూడా. ఇప్పుడు నువ్వులు కాస్త వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న 3 టమోటాలు వేసుకోవాలి. ఈ టమోటాలు వేసుకొని కొంచెం చింతపండు వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని ఈ టమోటాలు బాగా కొంచెం మెత్తబడితే చాలు. ఆయిల్లో కొంచెం లైట్గా బాగా వేగితే చాలు. ఒకసారి బాగా ఇలాగ కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని మనము టమోటాలు ఉడికిందా లేదా చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత తీసేసి ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని టమోటా అనేది ఆయిల్ కొంచెం బాగా మెత్తగా ఉడకనివ్వండి. చూసారా, టమోటా కూడా ఈ విధంగా ఉడికితే చాలు. మనకు మిక్సీలోకి వేస్తాం కదా, మెత్తగానే అయిపోతుంది. ఇంకా ఈ విధంగా టమోటాలు ఇవన్నీ ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కొంచెం చల్లారి పెట్టుకోవాలి.
ఇంకా ఈ పచ్చడి ఇలాంటి ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకుందాం. ఆల్రెడీ మనం కొద్దిగా వేగేటప్పుడే వేసుకున్నాం కదా, కొంచెం కల్లుప్పు లాస్ట్లో కావాలంటే చూసి సాల్ట్ వేసుకుందాం. ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే పచ్చడి మీరు రోట్లు ఉంటే రోట్లైనా దంచుకోండి, చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా ఈ పచ్చడి మనం రోట్లు అయితే ఎలా దంచుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చూడండి, ఈ పచ్చడి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఇలాగ స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి తుంచి వేసుకొని 4-5 వెల్లుల్లిపాయలు పచ్చ పచ్చ దంచి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకొని ఒకసారి బాగా ఇలాగా పోపు అనేది వేగనివ్వండి. ఇప్పుడు ఈ పోపు కాస్త వేగిన తర్వాత మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ వేసుకోవాలి. టమోటా ముల్లంగి చట్నీ పోపులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇదేనండి పచ్చడి, ఇలా ఉంటుంది ముల్లంగి టమోటా పచ్చడి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకి చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్స్ లేక కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశ లేక కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇదే పచ్చడి నేను ఎండుమిర్చి వేసి చేశాను. నా ఛానల్లో వెళ్ళి చూడండి, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి, ఓకేనా? అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ కొంచెం ఫాలో అవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని రెసిపీ కోసం.